Guys, welcome to Vasapitta Kaburlu. And ఇక్కడైతే ముగ్గులైతే ఉన్నాయి.
ఇవన్నీ జేజి మామ వేసింది.
ఇది మొత్తం అయితే జేజ్ మామ వేసింది. ఇది చూడండి ఎంత బాగుందో ఈ ముగ్గు. ఇక్కడ రథం వేశారు, ఇక్కడ ఏదో ముగ్గు వేశారు. అండ్ ఒకసారి ఇల్లు చూద్దాము. చిన్నప్పుడు హోమ్ టూర్ చేసాము ఈ ఇల్లునే. సో ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఇక్కడ స్లిప్పర్స్ ఇప్పాలి. ఇది రావట్లే. బాగుందన్న డ్రెస్.
అది
ఇది ఇక్కడ కూడా ఉన్నాయి.
అది
బఠానీ పువ్వేనా
కాదు, అది వేరు.
ఏదో పువ్వు.
సరే కదా అని మొన్న ఏం చేశాను, ఈ సామాన్లు అన్నీ దింపినప్పుడు బాగుంది, మళ్ళీ సెల్లం పెట్టాను. ఇదేమో సీసాలో నేను నీళ్ళు సీసా మూత పడిపోయింది.
సో ఇక్కడైతే ఇన్సైడ్కి వెళ్దాం. Cute
Money plant money plant ఇది ఊరే నీళ్ళు మా పోసి మార్తే సార్ లక్ష్మి,
money plant,
అవును, అదే
నువ్వేనా గడపలో పెట్టొచ్చు.
money plant. ఇక్కడ ఇల్లు ఉంది, ఇక్కడ పడుకోవచ్చు. పైన కిచెన్ ఉంది, సో చూద్దాం. నమస్కారం.
బంగారు కుట్టి ఎన్ని చేస్తున్నావు నువ్వు?
చెప్పు జేజి మామ గురించి.
యా తిన్నమాట. మొత్తం ముగ్గులు వేసింది. So very brilliant. Claps.
ఇప్పుడు ముగ్గులు చూసుకుందా అనుకున్నా, నన్ను ఈ తడా రావటానికి లేదు, వాకిలంతా కూడా ముగ్గులు పెట్టుకుంటే నేను వచ్చి తీసావు కదా.
ముగ్గులు పోటీకి వెళ్ళాల్సింది మీరు.
ఫస్ట్ ప్రైజ్ వస్తుందా?
మినీ ర్యాక్
అవి కూడా ఇస్తున్నారా? అంత ఎక్కడెక్కడ దూరం ఖరాబు ఖరాబుగా ఈ నాన్న ప్లేట్ పడుతుంది.
చూడు బుడ్డిది.
చెక్కలు.
ఓ ఏంటి తెలిసి దోత్ పకోడి.
సో ఇదైతే living room. Can I?
చెప్పండి మేడం.
Nice cozy.
చేస్తా.
జేజీ తాత. ఇదైతే లివింగ్ రూమ్ అన్నమాట. బాగుంది లివింగ్ రూమ్.
దీంట్లో అయితే చిన్నగా చేస్తావు, పెండింగ్తో కాకుండా
కూల్,
ఈ నేను అనుకున్నాను అయ్యా చూడు, అయ్యా అందరికీ బడి బయట నీళ్ళు వచ్చినానా
ఎంజాయ్. స్కూల్ కానీ ఇదే బాగుంది, ఈ టైమే బాగుంది.
ఇది చూపించావా? గుర్తొట్టి.
సో ఇదైతే ఆవులకి పెడ అంటే నీళ్ళు పోస్తారు కదా, సో అలా ఒక కంటైనరు.
దాని తర్వాత ఇలా ఒక వే ఉంది. ఇక్కడ ఏదో ఫ్లవర్స్, ఇక్కడ ఏదో ఫ్లవర్స్ మనకి ఏం తెలియవు. నాకు ఎక్కువగా ఈ ఫ్లవర్ది నచ్చింది. ఎంత బాగుందో కదా ఈ ఆకు, చూసారు కదా, మెరూన్ అండ్ గ్రీన్ బాగుంది. ఇక్కడ అలాగే వేశారు. ఇది ఓకే ఓకే. ఇక్కడైతే బంతి పూలు. ఒకరోజు ఇలా పెట్టాను పోజు,
అదేంటిదో తెలుసా? పుర్రి పుర్రేసేవాళ్ళు దాని మీద. అంటే దాంట్లో వడ్లు పెట్టి దాని చుట్టూరు కట్టేవాళ్ళు.
నాకు తెలియదు,
మా చిన్నప్పుడు ఉండేవి.
వాళ్ళు చిన్నప్పుడు ఉండేవంట. ఇక్కడ పసుపు, ఇక్కడ పసుపు చెట్టు. ఇక్కడ ఏమైనా హెన్స్ ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ జస్ట్ ఖాళీ భూమి ఉంది. అండ్ మిడిల్ ఏముందంటే అంటే మునగాకు ఉంది. అంటే ఇది ఒక్కటి కింగ్ ఈ మొత్తం లైక్ ఇవన్నీ ప్లాంట్స్కి. ఎందుకంటే
అంటే ఇదివరకు ఇదంతా మునగ చెట్లు వేశారు.
అంటే ఇది మొత్తం మొలగ చెట్లు, కానీ ఎండ వల్ల చచ్చిపోయాయన్నీ, ఇది ఒక్కటి బతుకుతుంది. సో అలా ఈ ఏరియా మొత్తం పసుపుతో కవర్ చేసేసారు. ఇవేవో పిచ్చి పిచ్చి చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఉంది గోవా, గోవా, గోవా బాగుంది కదా నేమ్. అటు పక్కన చెరువు ఉంది, అది మన ఇల్లేనా
ఏది కాదు,
మరి?
ఎవరిదో మరి అది తెలియదు నాకు. రిలేటివ్స్ ఏమో ఇవి.
Come here, come here, be quiet.
సొరకాయ పోదారా అంతా? సొరకాయ
ఇక్కడ బీస్ ఉన్నాయి, అబ్జర్వ్ చేసావా? బీస్
యా, బఠానీ చెట్లు,
అంటే
బఠానీ పూలు ఇవన్నీ
దేనికైనా హెల్ప్ అవుతుందా?
తెలియదు. మేము బఠానీ పువ్వు అనేవాళ్ళం అంతే, తెలియదు నాకు. హెల్పింగ్ ఏమి ఉండదు.
సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. Sir just outdoor garden. So అలా స్ట్రైట్కి వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోతాం. ఇక్కడ చికెన్స్ ఉంటాయి. Chicken cup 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 cup. He's my father, he's my father మామా. ఇక్కడైతే కొన్ని చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ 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 ఏదో పొయ్యి పొయ్యి ఓకే. దాని తర్వాత ఇలా ఒక వాష్రూమ్ కూడా ఉంది, స్నానం.
అంతే, ఇది ఒక్కటే.
ఆ? అటు పక్కన ఇంకోటి ఉంది.
ఓహో, యా అటు ఉంది. యా, ఇదైతే బాతింగ్. ఇదిగోండి ఇక్కడ రూలర్ ఉంది, రూలర్.
ఏంటది? రూలర్. ఓకే,
ఇది హైబిస్కస్ చెట్టు.
భలే వెళ్ళింది కదా. నైస్.
ఓకే, ఎస్ తొట్టి.
తొట్టి, అది తొట్టి అంటే అది వాటర్ కంటైనర్.
ఓకే, తొట్టి తొట్టి ఉంది ఇక్కడ. నేను ఒక్కసారి మా తాత వాళ్ళ ఇంటి టూర్ చేస్తాను. సో అప్పుడు చాలా బాగుంటుంది ఇల్లు, నాకు చాలా ఇష్టం. సో మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye. అసలు.